Welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ అసలు థర్డ్ పార్టీని చూస్ చేసుకుని మిమ్మల్ని వదిలేసి అక్కడ తను తీసుకున్న డెసిషన్లో హ్యాపీగా ఉన్నారా లేదా అనేది చూద్దాం. అండ్ ఇక్కడ మనకి మీ పర్సన్ సైడ్ నుంచి చాలా పాజిటివ్ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి ఈరోజు. అండ్ రీడింగ్ అయితే పాజిటివ్గా ఉండబోతుంది అని అనుకుంటున్నాను. ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు, ఎవరికోసమైనా చూడొచ్చు. And personal readings, reunion remedies ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. And gem stones, crystals, rudraksha ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దాం. ఇక్కడ రీడింగ్ విషయానికి వస్తే అసలు మీ పర్సన్ ఎనర్జీస్ చాలా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చూస్ చేసుకునేటప్పుడు రాంగ్ ఆప్షన్ చూస్ చేసుకున్నారు. మిమ్మల్ని తన లైఫ్లో ఒక ఆప్షన్గా పెట్టుకున్నారు, బట్ థర్డ్ పార్టీనే తన లైఫ్ పార్ట్నర్ అని అనుకున్నారు. సో తను చేసిన తప్పు ఏంటి అని అంటే అది. ఇప్పుడు టేబుల్స్ have changed అనమాట. అంటే ఇంకా రివర్స్. అప్పుడు థర్డ్ పార్టీని ఎంత ఇదిగా కావాలని అనుకుంటున్నారో అనుకున్నారో ఇప్పుడు మిమ్మల్ని అంత ఎఫెక్షనేట్గా చూసుకుంటున్నారు, అంత కావాలి అని అనుకుంటున్నారు as a life partner. And మిమ్మల్ని ఒక ప్యాకేజ్, హోల్ ప్యాకేజ్గా చూస్తున్నారు. అండ్ ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా చూస్తున్నారు మిమ్మల్ని. సో పాస్ట్లో ఏం జరిగింది అని అంటే అసలు మీ పర్సన్కి అసలు కొంచెం కూడా ఆలోచించే టైం ఇవ్వలేదు థర్డ్ పార్టీ వాళ్ళు. అంత బిజీ ఉంచేవారు, ఆక్యుపై చేసి ఉంచేవారు ఆ మైండ్ని ఎప్పుడు కూడా వాళ్ళ థాట్స్తో, వాళ్ళ పనులతో, వాళ్ళ రిక్వైర్మెంట్స్తో ఎప్పుడూ బిజీగా ఉంచేవారు. సో ఆ టైంలో మీకు అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అసలు మీరు తన మీద చూపించేది అది రియల్ ఎఫెక్షనా, లవ్వా ఏంటి అనేది కూడా డిసైడ్ చేసుకోలేని సిచ్యువేషన్లో పెట్టారు మీ పార్ట్నర్ని.
సారీ మీ పర్సన్ని. సో అప్పుడు తెలియని విషయాలు ఇప్పుడు సెపరేషన్ తర్వాత ఎప్పుడైతే మీకు దూరంగా అయిపోయారో మీ పర్సన్, అప్పుడు మీకు వాల్యూ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అసలు తన లైఫ్లో మీరు లేకపోతే ఎలా ఉంటుంది అనేది అప్పుడు తెలుసుకున్నారు. ఇదంతా వాంటెడ్లీ చేశారు మీ పర్సన్. ఎందుకనంటే మిమ్మల్ని దూరం పెట్టేస్తే థర్డ్ పార్టీ ఇంకా ఎఫెక్షనేట్గా వాళ్ళని చూసుకుంటారేమో, ఇంకా బాగా ఇష్టపడతారేమో థర్డ్ పార్టీ వాళ్ళు అనేసి మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని బాధ పెట్టి వాళ్ళకేవో ప్రామిసెస్ చేసి, ఆ చేసిన ప్రామిసెస్ కూడా ఫేక్ ప్రామిసెస్గా మిగిలాయి. ఇప్పుడు మీతో మాట్లాడను అని, మిమ్మల్ని అసలు మీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మేమేమి చూడనని సోషల్ మీడియా బ్లాక్ చేయటం థర్డ్ పార్టీ ఎదురుగుండా, అండ్ మీ నెంబర్స్ బ్లాక్ చేయటం, ఇవన్నీ చేశారు. బట్ ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే అన్నీ పోగొట్టుకున్నారు. మిమ్మల్ని ఎప్పుడైతే బ్లాక్ చేశారో అదే రోజు యూనివర్స్ డిసైడ్ అయింది ఏంటి అని అంటే, ఈ కర్మ మొత్తం మీ పర్సన్ ఫేస్ చేయాలి అని వెంటనే మిమ్మల్ని ఎప్పుడైతే గోస్ట్ చేసేసారో within four days same energy, same cheating, same మిమ్మల్ని ఎలా గోస్ట్ చేశారో అలానే మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని గోస్ట్ చేయడం జరిగింది. అండ్ బ్లాక్ చేయటం, కమ్యూనికేషన్ మొత్తం ఆపేయటం అలా జరిగింది. సో అప్పుడు గుర్తొచ్చింది మీ పర్సన్కి మిమ్మల్ని మీరు ఎలా ఫేస్ చేస్తుంటారో, ఎంత బాధపడి ఉంటారో అప్పుడు మీ పర్సన్కి అర్థమైంది. తర్వాత మీ పర్సన్ అలా ఫీల్ అవ్వడం, సేమ్ అదే అంతకంటే ఎక్కువగా బాధపడటం జరిగింది. అప్పుడు గుర్తొచ్చింది మీ పర్సన్కి, ఇలా ఎవరిని చేయకూడదు, నేను కలెక్టివ్ని ఇలా చేశాను కాబట్టి నాకు యూనివర్స్ ఇలా చేస్తుంది, నేను ఇలాంటి కర్మ ఫేస్ చేయాల్సి వస్తుంది అనుకోకుండా అని చాలా బాధపడడం అనేది జరిగింది. తెలుసుకున్నారు మీ వాల్యూస్ ఏంటి అనేవి. సో ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అసలు ఎందుకు ఏ క్వాలిఫికేషను అంటే క్వాలిఫికేషన్ అంటే అసలు ఎర్నింగ్ కెపాసిటీ లేని వాళ్ళు, ఒక వేస్ట్ మెటీరియల్, అంటే ఒక చదువు సంధ్య ఏమీ లేని వాళ్ళు ఎలా తిరుగుతూ ఉంటారో, వేరే వాళ్ళ ఇన్కమ్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారో, అలాంటి వాళ్ళని ఎలా చూస్తామో మనం అలాగ మిమ్మల్ని చూడటం స్టార్ట్ చేశారు. అప్పుడు ఏమనుకునేవారంటే మీ పర్సన్, కలెక్టివ్ కంటే నేనే ఎక్కువ సంపాదిస్తున్నాను, కలెక్టివ్ కంటే నేనే మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాను, కలెక్టివ్ నాకంటే లో లెవెల్లో ఉన్నారు కాబట్టి ఈ కలెక్టివ్ని నేను కావాలనుకోవడం వల్ల నాకు కలిసి వచ్చేదేమీ లేదు, సో లైఫ్లోంచి డిలీట్ చేసేద్దాం, అవసరం లేదు కాబట్టి మనకి తీసేద్దాం అనుకుని కూడా తీసేశారు మిమ్మల్ని. వాళ్ళ లైఫ్లో నుండి మిమ్మల్ని డిలీట్ చేయడం జరిగింది. అదేదో మనం సిస్టంలో నుండి అక్కర్లేని ఫైల్స్ ఏమన్నా ఉంటే ఎలా తోసేస్తామో మనం అలా తీసేశారనమాట, డిలీట్ చేసేసారు మిమ్మల్ని. బట్ తర్వాత ఏం తెలిసింది, ఇప్పుడు తర్వాత అంటే సెపరేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో కలెక్టివ్కి థర్డ్ కలెక్టివ్ అండ్ పర్సన్కి మధ్య ఆ సెపరేషన్ పీరియడ్లో తెలిసింది ఏంటి అని అంటే, అసలు పబ్లిక్ మిమ్మల్ని ఎంతగా కావాలనుకుంటున్నారో, అసలు పబ్లిక్ ఐలో మీరు అంత షార్ట్ పీరియడ్లో ఎంత మంచి ఇమేజ్ పొందగలిగారో, మీరు షార్ట్ పీరియడ్లో మీ బిజినెస్ పెంచుకొని మీరు ఎంత ఇన్కమ్ సంపాదిస్తున్నారో ఇవన్నీ తెలుసుకొని షాక్ అయ్యారనమాట మీ పర్సన్. షాక్ అవ్వటమే కాదు, అనవసరంగా వదిలేసుకున్నాను, ఇప్పుడు కలెక్టివ్తో నేను కలిసి ఉండగలిగితే నేను అసలు చిన్న చిన్న జాబ్స్ కోసం కష్టపడాల్సిన అవసరం లేదు, అసలు బయటకు వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం కూడా నాకు ఉండకపోవచ్చు, అంత మనీ ఎర్న్ చేస్తున్నారు కలెక్టివ్, అనవసరంగా ఒక గోల్డెన్ ఛాన్స్ వదిలేసుకున్నాను అని బాధపడుతున్నారు ఇప్పుడు మీ పర్సన్. వేరే థర్డ్ పార్టీ ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే వాళ్ళ పేరెంట్స్ ఇన్కమ్ మీద కొంతమంది డిపెండ్ అయి ఉన్నారు, అండ్ కొంతమంది ఏ ఇన్కము లేకుండా మీ పర్సన్ పైన డిపెండ్ అయి ఉన్నారు. సో అది ఆ లెవెల్ వాళ్ళ స్టేటస్ ఉన్న స్టేటస్ ఇప్పుడు మీరు ఉన్న స్టేటస్ కంపేర్ చేసి చూసుకుంటే చాలా షాకింగ్గా ఉంది మీ పర్సన్కి. అప్పటు అప్పట్లో ఏమనుకున్నారంటే బిఫోర్ సెపరేషన్ థర్డ్ పార్టీకి చాలా ప్రాపర్టీస్ ఉండొచ్చు, థర్డ్ పార్టీకి చాలా ఏమంటారు బ్యాంక్ బ్యాలెన్సెస్ ఇవన్నీ వెనకాల వాళ్ళకు ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళది వాళ్ళకి మనం అలాంటి వాళ్ళని మనం మన లైఫ్లో ఉంటే అలాంటి వాళ్ళు మనకి ఏ విషయంలో అసలు మనకి లోటు ఉండదు అని వెళ్ళారు థర్డ్ పార్టీ దగ్గరికి. బట్ అదంతా ఫేక్, అదొక మాయా బజార్ అన్నట్టుగా చూశారు తర్వాత. ఇప్పటికీ కూడా వాళ్ళు ఏదో ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం మీ పర్సన్కి ఇవ్వడం, అంటే వాళ్ళు చేసిన అప్పులు అలాంటివి మీ పర్సన్ని తీర్చమని అడగడం, అండ్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ మీ పర్సన్ని తీర్చమని అడగడం, ఇలా ఒక డైలమాలో పెట్టేశారనమాట. అంటే వాళ్ళ స్టేటస్ ఏంటో కూడా, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటో కూడా తెలియని సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు ఇప్పుడు. సో ఇవన్నీ తలుచుకుంటే అసలు సిగ్గుతో బయటికి రాలేకపోతున్నారనమాట కొంతమంది అయితే. తను చేసిన పనికి, తను మిమ్మల్ని చీట్ చేసిన విధానం, మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం, ఇవన్నీ చూసుకుంటే ఒక డార్క్ రూమ్లో కూర్చొని ఏడవాలి అని అనిపిస్తుంది మీ పర్సన్కి. అంత వరస్ట్గా బిహేవ్ చేశారు మీతో. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ డార్క్నెస్లోంచి బయటికి రావడానికి చాలా స్ట్రెంగ్త్ అయితే కావాల్సి వస్తుందన్నమాట మీ పర్సన్కి. బలవంతంగా స్ట్రెంగ్త్ తెచ్చుకోవాల్సి వస్తుంది. సో ఎంత తెచ్చుకున్నా కూడా మళ్ళీ అనిపిస్తుంది కలెక్టివ్కి నేను సరైన పర్సన్ కాదేమో అని అనిపిస్తుంది మీ పర్సన్కి. అండ్ అలా అని మిమ్మల్ని సోషల్ మీడియాలో గమని ఎవరైనా ఎవరితోనైనా మీరు పిక్స్ పెట్టడం కానీ, లేదా సోషల్ మీ సోషల్ సారీ సోషల్ మీడియాలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీతో మాట్లాడడం కానీ, లేక పబ్లిక్ ఎవరైనా మీతో మాట్లాడడం కానీ చూస్తే కొంచెం జెలసీ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చేస్తారేమో, మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారేమో, మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో, తను మీ దగ్గరికి వచ్చేలోపు మీరు మూవ్ ఆన్ అయిపోతే ఇంకా వీళ్ళ లైఫ్ జీరో అని అనుకుంటున్నారు. సో ఇలాంటి ఫియర్స్ అయితే చాలా ఉన్నాయి మీ పర్సన్కి. మీరు మూవ్ ఆన్ అవ్వడం తనకి ఇష్టం ఇష్టం లేదు, అలా అని తను మూవ్ ఆన్ అవ్వడం కూడా తనకి ఇష్టం లేదు మిమ్మల్ని వదిలి. బట్ థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి రావాలని చాలా స్ట్రాంగ్ డిజైర్తో అయితే ఉన్నారు. ఇక్కడ మనకి డెవిల్ కార్డ్ కూడా వచ్చింది. Devil card and tower card. Tower card అంటే టవర్ మూమెంట్లో ఉన్నారు ప్రజెంట్. అక్కడ గొడవలు గొడవలు జరుగుతున్నాయి. ఒక రిలేషన్షిప్ టవర్ మూమెంట్లోకి వెళ్ళిపోయింది, థర్డ్ పార్టీ రిలేషన్. అండ్ కొంతమంది ఫ్యామిలీతో కూడా టవర్ మూమెంట్లోనే ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా. సో అక్కడ కాన్ఫ్లిక్ట్స్ అయితే జరుగుతున్నాయి, ఫేస్ చేస్తున్నారు కర్మ మీ పర్సన్. అండ్ ఇక్కడ డెవిల్ కార్డ్ విషయానికి వస్తే మనకి జస్టిస్ జరుగుతుంది మీ విషయంలో. మీకు తప్పకుండా యూనివర్స్ జస్టిస్ చేస్తుంది. మీరు చూపించిన ఎఫెక్షన్ అవన్నీ కూడా మీ పర్సన్ ఫీల్ అవ్వగలుగుతున్నారు. మీదొక six of wands energy, empress energy and queen of pentacles energy, queen of wands, ఇలాంటి క్వీన్, ఎంప్రెస్, ఎంపరర్, కింగ్ ఇలాంటి ఎనర్జీస్లో మీరున్నారు. క్వీన్ King of Cups and Queen of కప్స్లా ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్ మీరు అండ్ మీ పర్సన్. బట్ అయినా కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రీచ్ అవ్వటానికి ఇంకా చాలా స్ట్రెంగ్త్ అయితే కావాలి. ఎందుకంటే తను ఇంకా అదే రిగ్రెట్లో ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా రిగ్రెట్ అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ మీ దగ్గర రావాలంటే ఫియర్ కూడా ఉంది. ఫియరే కాదు, ఫియర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా, కానీ మీరు ఇంత జరిగినా కూడా మీరు అసలు మీ దగ్గర నుంచి ఏ రియాక్షన్ లేదు మీ పర్సన్ వైపు. అది కూడా డౌట్ఫుల్గా ఉంది కొంచెం మీ పర్సన్కి. అంటే మీరు మారిపోయారు, చాలా చేంజ్ అయిపోయారు మీ లైఫ్లో మీరు. అంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఫియర్ అయితే చాలా ఎక్కువగా ఉంది అన్నిటికంటే. సో మీ పర్సన్కి మీ దగ్గరికి రావడానికి ఇంకా ఒక త్రీ టు ఫోర్ వీక్స్ అయితే పట్టచ్చు. థర్డ్ పార్టీ ఇంకా చాలా టెక్నిక్స్ అయితే ఉపయోగిస్తున్నారు మీ పర్సన్ని వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకోవడానికి. బట్ థర్డ్ పార్టీ వైపు వెళ్ళడానికి అయితే ఇష్టం లేదు మీ పర్సన్కి. ఏదేమైనా వాళ్ళు తన లైఫ్లో ఉండడానికి ఇష్టపడట్లేదు మీ పర్సన్. బట్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని వదలట్లేదు. సో ఇదన్నమాట అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్. అటు థర్డ్ పార్టీకి మీ పర్సన్ కావాలి. ఇప్పుడు ఎలా ఉంది అని అంటే పరిస్థితి అక్కడ థర్డ్ పార్టీ అపాలజీ చెప్పి మీ పర్సన్ని మీ కాళ్ళు పట్టుకుంటున్నారు. అంటే అదంతా ఒక యాక్షన్ అనమాట, మళ్ళీ వాళ్ళ వైపు తిప్పుకోవడానికి, మళ్ళీ మామూలు మనిషిని చేయటానికి. సో మీ పర్సన్ అలాంటివన్నీ కన్సిడర్ చేయట్లేదు, కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్నారు వాళ్ళతో. సో దగ్గరికి రావడానికి వాళ్ళకి థర్డ్ పార్టీకి మీ దగ్గర మీ పర్సన్ దగ్గరికి రావడానికి చాలా ఫియర్స్ అయితే చూస్తున్నారు వాళ్ళు, థర్డ్ పార్టీ వాళ్ళు కూడా. బట్ చాలా ఓవర్ యాక్టింగ్ అయితే జరుగుతుంది అక్కడ. ఒక సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే ఎమోషనల్ సిచ్యువేషన్లోకి తీసుకెళ్ళి మీ పర్సన్ని ఎలా అయితే మళ్ళీ వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకుని మళ్ళీ ఆ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి అని అలా చూస్తున్నారు రకరకాలుగా థర్డ్ పార్టీ వాళ్ళు.
సో మీ పర్సన్ ఇంకా మీకోసం అయితే మర్చిపోలేదు కాబట్టి అటు థర్డ్ పార్టీని యాక్సెప్ట్ చేయడే చేయలేని పరిస్థితిలో మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ మీ థర్డ్ పార్టీ మీ పర్సన్కి థర్డ్ పార్టీయే కాకుండా మీరు కలెక్టివ్ కాకుండా అండ్ ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నా ఎవరో ఉన్నారు, I think social మీడియాలో అనుకుంటా. సో ఇప్పుడు మీ పర్సన్ ముందు త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఈ త్రీ ఆప్షన్స్లో మీ పర్సన్ సెలెక్ట్ చేసుకునేది ఓన్లీ మీరు, మిమ్మల్ని, కలెక్టివ్ని. సో ఇక్కడ మీ పర్సన్కి లైఫ్ లాంగ్ ఉండేది ఎవరు అని అంటే మీరు, కలెక్టివే అని మీ పర్సన్ తెలుసుకోవడం జరిగింది. బట్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఏదేమైనా కూడా కొన్ని ఒక త్రీ టు ఫోర్ వీక్స్లో మీరు కమ్యూనికేషన్ స్టార్ట్ చేసే కమ్యూనికేషన్ స్టార్ట్ చేయడానికి ఇక్కడ కొంతమంది అయితే మీరు మీ నెంబర్స్ బ్లాక్ చేసి పెట్టుకున్నారు, కొంతమంది విషయంలో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టారు. బట్ సోషల్ మీడియా యాక్టివ్గా ఉంది అకౌంట్స్ మీవి. సో అక్కడ నుంచి ఏదన్నా త్రూ మ్యూజిక్ ఏదైనా మీకు మెసేజ్ ఇవ్వచ్చు, కొన్ని హింట్స్ ఇవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీని వద్దు అని అనుకుంటున్నారు కాబట్టి అలాంటి మెసేజెస్ ఏమన్నా మీకు త్రూ మ్యూజిక్ ఇద్దామని అనుకుంటే అది కూడా థర్డ్ పార్టీ వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ నన్ను వద్దు అనుకొని వేరే మెసేజెస్ పాస్ చేస్తున్నారు ఎవరికో, అంటే మీ పర్సన్ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు అని వాళ్ళు గెస్ చేస్తున్నారు. సో అందుకే వాళ్ళు మీ పర్సన్కి కొన్ని కొంతమందిని సీక్రెట్గా అరేంజ్ చేశారనమాట, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని సీక్రెట్గా అబ్జర్వ్ చేయమని, అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం వర్క్ చేస్తున్నారు, అండ్ మీడియాలో వాళ్ళతో కాంటాక్ట్లో ఉండమని, సోషల్ మీడియాలో అలా ఉండడం వల్ల కూడా కొన్ని హింట్స్ తెలుస్తాయి. సో అంత తెలివిగా అబ్జర్వ్ చేస్తున్నారు. అసలు నాకు ఇన్ని రీడింగ్స్ చేస్తున్నా ఒకటి అర్థం కాదు ఏంటంటే, అంత ఇష్టం లేదన్న వాళ్ళని మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి తీసుకెళ్ళి వాళ్ళు ఏం హ్యాపీగా ఉంటారు, ఉండరు థర్డ్ పార్టీ. అండ్ ఇక్కడ మీ పర్సన్ అంత ఇష్టం లేని వాళ్ళని మళ్ళీ తన లైఫ్లోకి తెచ్చుకుని ఇక్కడ మీ పర్సన్కి హ్యాపీనెస్ ఉండదు. అసలు ఇంత టైం తీసుకోవడం అనవసరం ఇక్కడ. అంటే ఇంత టైం వేస్ట్ చేసుకోవడం కూడా అనవసరం. కాకపోతే ఆ డిప్రెషన్లోంచి, ఆ థర్డ్ పార్టీ వాళ్ళు ఇచ్చిన షాక్ నుండి బయటికి రాలేక, అటు మీ దగ్గరికి రాలేక, అలా స్టెబిలిటీ లేక మైండ్ ఒక స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉండిపోతున్నారు మీ పర్సన్. సో ఇలా చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది అన్న విషయం అటు మీ పర్సన్కి కూడా తెలుసు, అయినా కూడా చేస్తున్నారు అలా కావాలని. కొంతమంది మైండ్లో ఎలా ఉంది అని అంటే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ వరకు అసలు ఏ రిలేషన్లోకి వెళ్ళకూడదు అని కూడా డిసైడ్ అయి ఉన్నారు. మీకు అది యాక్సెప్టబులో కాదో వాళ్ళకి అనవసరం, కానీ వాళ్ళు వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు అదే డెసిషన్ తీసుకోబోతున్నారు. చాలామంది వన్ ఆర్ టూ ఇయర్స్ వరకు ఏ రిలేషన్లోకి వెళ్ళడ వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు అంటే సేమ్ మళ్ళీ థర్డ్ పార్టీ లాగే అందరూ చీట్ చేస్తారేమో, నమ్మించి మోసం చేస్తారేమో అన్న భయంతో ఉన్నారు. సో సింగిల్గా ఉంటేనే బెటర్ అని ఆలోచిస్తున్నారు ప్రజెంట్. బట్ యూనివర్స్ ఏం చేస్తుంది అని అంటే కలెక్టివ్ ఏదైతే అడుగుతుందో యూనివర్స్ నుండి, యూనివర్స్కి ఏదైతే వాళ్ళ బాధ చెప్పుకుంటారో ఈ కలెక్టివ్, అదే వింటారు, వింటుంది యూనివర్స్. విని ఆ వైబ్రేషన్స్ అండ్ ఆ ఎనర్జీస్ మీ పర్సన్ వరకు పంపిస్తాయి పంపిస్తుందన్నమాట. అంటే కాస్త కన్ కాంటాక్ట్ చేయాలి కలెక్టివ్ని, అండ్ కలెక్టివ్ని మా కలెక్టివ్కి మొత్తం అపాలజీ చెప్పాలి, సెపరేషన్లో నా లైఫ్లో ఏం జరిగిందో చెప్పాలి అని ఫోర్స్ చేస్తుందన్నమాట యూనివర్స్. అలాంటి సిచ్యువేషన్ తీసుకొస్తుంది, కలెక్టివ్ని కలిసే సిచ్యువేషన్. సో అందుకే సడన్గా మిమ్మల్ని వచ్చి మీట్ అవ్వడం కానీ, సడన్గా మీతో మాట్లాడాలని అనిపించడం కానీ జరుగుతూ ఉంటుంది మీ పర్సన్కి. అండ్ నైట్ టైం అయితే around one thirty to two or two thirty to three మధ్య సడన్గా నిద్రలోంచి బయటికి రావడం, మళ్ళీ మీకోసం ఆలోచించడం, మీ పిక్స్ అవి చూసుకోవడం, మీరు తన లైఫ్లోంచి వెళ్ళిపోయారేమో అని భయపడడం, బాధపడడం, ఇవన్నీ జరుగుతున్నాయి మీ పర్సన్ లైఫ్లో. ఎందుకు అంటే అది యూనివర్స్ పంపిస్తున్న ఎనర్జీ అనమాట. ఫోర్స్ చేస్తుంది యూనివర్స్, త్వరగా కలు, లేకపోతే మంచి ఆపర్చునిటీ యూనివర్స్ ఏదైతే ఇచ్చిందో ఆపర్చునిటీ ఆపర్చునిటీ మీ పర్సన్ మిస్ అవుతారు అని యూనివర్స్ డైరెక్ట్గా చెప్తుంది పదే పదే. అయినా కూడా అక్కడ మీ పర్సన్ ఇవన్నీ రిసీవ్ చేసుకునే స్టేజ్లో లేరు అక్కడ.
పదే పదే ఇంకా ఫోర్స్ చేయటం వల్ల ఏదో ఒక రోజు మీ పర్సన్ రియాక్ట్ అవుతారు దానికి. అప్పుడు మీ దగ్గరికి రావడం అనేది, మీతో కమ్యూనికేట్ చేయడం అనేది జరుగుతుంది మీ పర్సన్ కలెక్టివ్తో. సో రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నానండి. అండ్ ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డ్ వచ్చింది. సో ఇది అన్ని రాసుల వాళ్ళకి రీడింగ్ వర్తిస్తుంది, ఎవరైనా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ లక్కీ నెంబర్ విషయానికి వస్తే ఫైవ్. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో ఫైవ్ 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 అని టైప్ చేయండి. అండ్ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Resonate అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, మిగిలినవి వదిలేసేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.